శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. మీరు నిద్ర లేచిన వెంటనే మీరు మంచం మీద కూర్చొని మూడు సార్లు వాటర్ తాగి మూడు సార్లు యొక్క మంత్రాన్ని మీరు చెప్పినట్లయితే మీరు ప్రేమిస్తున్న స్త్రీ కానీ పురుషుడు ఎవరైనా సరే మీ దగ్గర పరిగెత్తుకుంటూ మూడే మూడు రోజుల్లో రావడం జరిగింది. అటువంటి పవర్ఫుల్ గల ఒక వశీకరణ మంత్రాన్ని ఈరోజు మీకు నేను తెలియజేస్తున్నాను. అయితే ఈ యొక్క మంత్రం అనేది మీకుగా మీరు సొంతగా చేసుకోవచ్చు అనమాట. ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. మీరు నిద్ర లేచిన వెంటనే మీ అరికాళ్ళు కింద పెట్టకుండా మంచం మీద కూర్చొని మీరు కాళ్ళు కింద పెట్టకుండా చదువుకోవాలన్నమాట. మీ అరికాళ్ళు కింద పెట్టకుండా మంచం మీద కూర్చొని మూడు సార్లు, ఒకసారి వాటర్ తాగటం, ఒకసారి మంత్రం చదవటం, ఒకసారి వాటర్, ఈ విధంగా మూడు మూడు రోజులు చేసినట్లయితే మూడు రోజులు వాళ్ళు ఎంత దూరం ఉన్నా సరే, ఏడు సంవత్సరాలు అవతల ఉన్నా సరే మీ దగ్గర పరిగెత్తుకుంటూ రావడం జరిగింది. అటువంటి పవర్ఫుల్ గల ఒక వశీకరణ మంత్రం ఈరోజు మీకు నేను తెలియజేయడం జరిగింది. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి. అయితే వీడియోలోకి వెళ్ళే ముందు నేను తెలియజేసేది ఏంటంటే, చాలామంది ధనం అనేది నిలబడటం లేదంటున్నారు. అదేవిధంగా వాళ్ళకి సంబంధించిన ఏదైనా సరే ప్రపంచంలో మన ప్రపంచంలో మనం నడిపించేది ఏంటంటే లక్ష్మీదేవి, అంటే డబ్బు. డబ్బు ఎక్కడైతే ఉండిద్దో అక్కడే పేరు ప్రఖ్యాతలు ఉంటాయన్నమాట. ఆ డబ్బు లేని కాడ ఆ మనిషికి విలువ అనేది ఉండదన్నమాట. అటువంటి డబ్బు అనేది మనం ఏ విధంగా సంపాదించాలి, ఏ విధంగా వచ్చింది దాన్ని నిలబెట్టుకోవాలనే దాని గురించి చాలా మంది నన్ను అడుగుతున్నారు అన్నమాట. అటువంటి వాళ్ళకి నేనేం చెబుతానంటే ధన ధన వశీకరణ తావీదులు ఉంటాయి అన్నమాట. అవి మీ చక్కగా మీ బీరువాలో కానీ లేకపోతే మీ ఇంట్లో కానీ మీ షాపులో కానీ యంత్రతంత్ర రూపాల్లో ఉంటాయి. వాటికి పూజ చేసి పంపించడం జరిగింది. వాటిని చక్కగా మీరు పెట్టుకున్నట్లయితే మీకు ధన రాబడి జరిగింది. అదేవిధంగా ధనం నిలబడటం కోసం అయితే కుబేర్ కార్డు అనేది మనం ఇవ్వడం జరిగింది అన్నమాట. దాన్ని కూడా చక్కగా మీ పర్సులో అయినా పెట్టుకోవచ్చు, లేకపోతే బీరువాలో పెట్టుకోవచ్చు, అట్లా పెట్టుకోవచ్చు. అది కూడా కుదరదు అనుకుంటే పైలట్ బ్రాస్లెట్ అని పైలట్ స్టోన్ ఉంటాయి అన్నమాట. అటువంటి అన్ని చక్కగా మీరు తీసుకొని మీరు చెప్పిన ప్రకారం చేసుకున్నట్లయితే ధనం అనేది విపరీతంగా ఫ్లో అయ్యింది, ధనం అనేది నిలబడటం జరిగింది అన్నమాట. అయితే ఈ రోజు చెప్పేది వశీకరణ ప్రక్రియ ఏంటంటే, మీరు ఎవరైనా సరే మీకు అంటే గొడవలు చెడిపోయి ఉన్న వాళ్ళు కానీ, లేకపోతే మిమ్మల్ని ప్రేమ పేరుతో మోసం చేసి మీ నుండి దూరంగా వెళ్ళిపోయి ఉన్న వాళ్ళు కానీ, అటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళు ఎవరైనా సరే మీ దగ్గర పరిగెత్తుకుంటూ వచ్చే ఒక పవర్ఫుల్ గల ఒక వశీకరణ మంత్రం అనేది భార్య భర్తలైనా ఉపయోగించుకోవచ్చు, ప్రేమికులైనా ఉపయోగించవచ్చు, లవ్ బ్రేకప్ అయిన వాళ్ళైనా ఉపయోగించుకోవచ్చు. ఇటువంటి సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే దీన్ని ఉపయోగించుకోవచ్చు అనమాట. అయితే ఏం చేసినా సరే మంచిని ఉద్దేశించి చేయాలి, చెడుని ఉద్దేశించి ఎవరు కూడా చేయరు. పని చేస్తే లేదని ఇటువంటి ఆలోచనతో చేస్తారంటే ఆ రిజల్ట్ కూడా జీరోగా ఉండేది అనమాట. మీరు చేసే దాంట్లో నీతి నిజాయితీ అనేది మనకి కనపడిందంటే ఆటోమేటిక్గా ఆ మంత్రానికి శక్తి అనేది ఆటోమేటిక్ పనిచేయడం స్టార్ట్ అయింది. కాబట్టి ఒకటి రెండు సార్లు ఆలోచన చేసి నేను చెప్పిన ప్రకారం చేసుకున్నట్లయితే మీరు ఎవరైనా సరే మీరు రిజల్ట్ పొందడం అనేది జరిగింది అనమాట. అయితే ఈ యొక్క మంత్రం అనేది నేను ఏ విధంగా మీరు చదవాలని దాని గురించి క్లారిటీ తెలియజేస్తాను. మీరు ఏం చేస్తారంటే మీరు చక్కగా మీరు నిద్ర లేచిన వెంటనే మీరు హాస్పిటల్ వేసుకుని కాళ్ళు కింద పెట్టబాకండి. కాళ్ళు కింద పెట్టకుండా మీరు ఏం చేస్తారంటే చక్కగా కూర్చోండి. కూర్చున్న తర్వాత మీరు ఏం కళ్ళు మూసుకొని ఒక గ్లాసు కానీ లేకపోతే వాటర్ బాటిల్ కానీ వాటర్ తీసుకుని వాటర్ తీసుకొని ముందు ఒక గుక్క తాగండి. అంటే ఒక గుక్క తాగిన తర్వాత ఈ యొక్క మంత్రాన్ని ఒకసారి చదవాలి. మళ్ళీ రెండో గుక్క తాగాలి, మళ్ళీ మంత్రాన్ని మళ్ళీ ఇంకోసారి చదవాలన్నమాట. ఈ విధంగా మూడు సార్లు తాగాలి, మూడు సార్లు చదవాలి.
ఆ విధంగా చేయండి. అయితే ఆ మంత్రం వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. ఒకసారి మంత్రం చూడండి. కాళీ చిడియం చీరు చీరు బోలే కాళీ బన్. ఇక్కడ స్త్రీ పేరు కానీ పురుషుడి పేరు కానీ, అంటే మీరు ఎవరినైతే వశం చేసుకోవాలనుకుంటున్నారో వాళ్ళ పేరు ఒక పేరు మాత్రమే రాయాలి. రాసిన తర్వాత జాయే మేరే వశమే కరవాయే తో జాతి, ఈ విధంగా మంత్రం ఉండేది. చక్కగా చూడండి, నేను రాసి పెట్టాను ముందు మీకోసం. మీరు చేసుకొని మీరు మీరు ఎవరినైతే వశం చేసుకోవాలి అనుకుంటున్నారో వాళ్ళు ఎవరైనా సరే, స్త్రీ కానీ పురుషులు ఎవరైనా సరే, మీరు చక్కగా వాళ్ళు మీరు వశం చేసుకోవచ్చు. నిద్ర లేచిన వెంటనే ఏం చేస్తారంటే చక్కగా బాస్ బాటిల్ వేసుకుని మంచం మీద కూర్చొని పక్కన వాటర్ బాటిల్ పెట్టుకొని పెట్టుకొని ఒక గుక్కెడు మంచినీళ్ళు తాగేసి ఈ మంత్రం చదవండి. కాళీ చిరియం చిరు చిరు బోలే కాళీ బన్. స్త్రీ పేరు అయితే స్త్రీ పేరు, పురుషుడు అయితే పురుషుడు పేరు చదవండి. జాయే మేర వశమే కరవాయే తో జాతి, అది చాలు. ఒక ఒకసారి మంచినీళ్ళు తాగాలి, ఒకసారి మంత్రం చదవాలి, మళ్ళీ ఇంకోసారి మంచినీళ్ళు తాగాలి, మళ్ళీ మంత్రం చదవాలి, మళ్ళీ ఇంకోసారి మంత్రం చదవాలి, మంచినీళ్ళు తాగాలి. ఇట్లా మూడు రోజులు కంటిన్యూ చేయండి. ఆటోమేటిక్గా మూడు రోజులు మీరు చేసినట్టే మూడు సంవత్సరాలు కాదు ఏడు సంవత్సరాలు అవతల ఉన్నా సరే వాళ్ళు మీ దగ్గర పరిగెత్తుకుంటూ రావడం జరిగింది. అటువంటి పవర్ఫుల్ గా వశీకరణ మంత్రం అన్నమాట. చక్కగా చేసుకోండి. ఒకవేళ మీరు ఎవరైనా సరే చేసుకోలేము అనుకుంటున్న వాళ్ళు మన దగ్గర వశీకరణ తంత్ర మంత్ర ప్రయోగాలు కానీ, అదేవిధంగా వశీకరణ యంత్రాలు కానీ, ధన ధన వశీకరణ కానీ, జన వశీకరణ కానీ, అదేవిధంగా ధనం నిలబడటం కోసం అన్ని రకాల మంత్ర యంత్రాలను ఇవ్వడం జరిగింది అన్నమాట. మన నెంబర్ అనేది వాట్సాప్లో ఇస్తాను, వాట్సాప్ నెంబర్ ఇస్తాను. మీరు అక్కడి నుంచి కాంటాక్ట్ అయ్యి మీరు చక్కగా నన్ను కాంటాక్ట్ అయితే మీరు మీకు ఏ విధంగా తీసుకోవాలని చెబుతామన్నమాట. అయితే ఎవరు చేసినా సరే మంచి ఉద్దేశం చేసి చెడు ఉద్దేశం ఎవరు కూడా చేయొద్దు. అయితే ఎవరైతే కొత్త వాళ్ళు ఈ వీడియో చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.